దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా విందాము. ఇక ఈరోజు మనం చూడగలిగితే మన జీవితాల్లో ఎవరికైనా కూడా మంచి భవిష్యత్తు మరి ఉండాలని, నా పిల్లలు మంచి స్థితిలో ఉండాలి అని, వారికి లోటు అనేది ఉండకూడదని, ఒక మంచి ఫ్యూచర్ వాళ్ళు అనుభవించాలి అని ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఇదే కోరుకుంటారు. అయితే ఈ మంచి భవిష్యత్ అనేది మరి ఎలా వస్తుంది? ఒక మంచి ఫ్యూచర్ అనేది అది ఎలా వస్తుంది అని మనం ఆలోచన చేయగలిగితే, మన ఫ్యూచర్ను నిర్దేశించేది, మన ఫ్యూచర్ను డిసైడ్ చేసేది ఏంటి అన్నప్పుడు, ఇదిగో మన చేతిలో ఉన్న ఈ గ్రంథమే మన యొక్క ఫ్యూచర్ను డిసైడ్ చేసేది, మన భవిష్యత్తును నిర్దేశించే గ్రంథము ఈరోజు మన చేతిలో ఉన్న ఈ బైబిల్ గ్రంథము. కాబట్టి ఒక అద్భుతమైన పాఠం ఈ రోజు మీరు అందరూ కూడా వినబోతున్నారు. మరి మనం అందరం కూడా చూడగలిగితే పరిశుద్ధ దేవుని గ్రంథములో నుండి అపోస్తులైన పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక దయచేసి 6వ అధ్యాయము మొదటి వచనము నుండి 3వ వచనము వరకు గల లేఖన భాగాలు చదువుకుందాము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే.
ప్రభువునందు తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ధర్మమే.
ఏది ధర్మము?
తల్లిదండ్రులకు విధేయులై.
ధర్మము ఏదండి? ఈరోజు మనం అందరం కూడా వింటున్నాము, మాది చాలా ధర్మము అని మరి మాట్లాడుతున్నారు. ఇంతకీ ఏది ధర్మము? ధర్మం అంటే ఏంటండి? చాలా మంది ఈరోజు మనం వింటున్నాం కదా, మరి చాలా పురాతనమైన ధర్మం అని వింటున్నాం. ఇంతకీ ధర్మము అంటే దాని అర్థం ఏంటి? దాని మీనింగ్ ఏంటి? ఇంతకీ ధర్మం అంటే ఏంటో ఒక మాట చూసుకొని మళ్ళీ ఇక్కడ వద్దాం. అందరూ కూడా ఒకసారి ధర్మము అంటే ఏంటో ఒక్కసారి మీరు చూడగలిగితే, దేవుడు చాలా చోట్ల రాయించాడు ఈ ధర్మము గురించి. ఇప్పుడు మన సమయాన్ని బట్టి ఒక వచనం మనం చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము దయచేసి 7వ అధ్యాయము 11వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 11వ వచనము.
కాబట్టి
కాబట్టి నేడు నేను నీకాజ్ఞాపించు ధర్మము అన్నాడండి.
నేడు నేను
మీ బైబిల్లో ఉందా? నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము, ధర్మము అనగా విధులను కట్టడలను
అనగా కట్టడలను అనుసరించి
అనుసరించి నడుచుకొనవలెను. ధర్మము అన్నదానికి దేవుడు డెఫినేషన్ చెబుతున్నాడు. ఏంటంటే ధర్మము అంటే అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడవవలెను. ధర్మము అంటే మనము నడుచుకునేది. ధర్మము అంటే దేవుని మాటలను మనము దేవుని మాటల ప్రకారముగా మనము నడుచుకునేదే ధర్మము. ధర్మము అంటే ఇప్పుడు మరలా మనం అందరూ కూడా ఎఫెసీయులకు రాసిన పత్రికలో అక్కడ అంటున్నాడు, పిల్లలారా, 6వ అధ్యాయము మొదటి వచనము నుండి, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి.
పిల్లలారా, ప్రభువునందు తల్లిదండ్రులకు
అంటే ఒబీడియన్స్ గా ఉండండి, ఒబీడియంట్ గా ఉండండి. మీ తల్లిదండ్రులకు ఒబీడియంట్ గా ఉండండి. అంటే మీ తల్లిదండ్రులకు మీరు విధేయులుగా ఉంటున్నారు అంటే ఇది మీకు ధర్మము. ధర్మము ధర్మము అంటే దేవుడు నియమించినది. ఎప్పుడు కూడా యవనస్తులకు చెబుతున్నాను, ఈ జ్ఞానం మా తరంలో మాకు అందలేదు, ఈ రోజు మీకు అందింది ఈ జ్ఞానము, మీరు ధన్యులని చెప్పవచ్చు. ఎందుకంటే మాకు ఇట్లా ఎవరు చెప్పలేదు. కాబట్టి ధర్మము అంటే నీ తల్లిదండ్రికి ఒబీడియంట్ గా బ్రతకటము ధర్మము అంటున్నాడు.
నీకు మేలు కలుగునట్లు
అప్పుడు నీకేం జరుగుతుందంటే నీకు మేలు కలుగును, నీకు మేలు కలుగునట్లు
నీ తండ్రిని తల్లిని
నీ తండ్రిని తల్లిని సన్మానించుము.
సన్మానించుము.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. తల్లిని తండ్రిని సన్మానించుము. ఇక్కడ రెండు చెబుతున్నాడు. ఒకటి, నీ తల్లిదండ్రికి లోబడాలి. రెండవది, నీ తల్లిదండ్రిని సన్మానించుము. సన్మానించుము అంటే వారి పట్ల ఒక ఒబీడియంట్ గా ఉండు, వారికి విధేయుడుగా బ్రతుకు అని దేవుడు చెబుతున్నాడు. మరి ఏ ఏ విషయంలో మేము విధేయులుగా ఉండాలండి? ఇప్పుడు మాకు మ్యారేజ్ అయిపోయింది, మరి పిల్లలు పుట్టారు, ఇప్పుడు మా సంగతి ఏంటి అని మీరు అంటే, అప్పుడు దేవుడు కూడా అంటున్నాడు. దయచేసి కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, అదే అపోస్తలుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. 3వ అధ్యాయము 20వ వచనం, 20వ వచనం చదవండి. పిల్లలారా అన్ని విషయములలో, పిల్లలారా అన్ని విషయములలో
అన్ని విషయములలో తల్లిదండ్రుల మాట వినుడి.
మీ తల్లిదండ్రి మాట వినుడి, ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
ఏది మెచ్చుకొనదగినది పిల్లలారా? అన్ని విషయములలో మీ తల్లిదండ్రి మాట వినండి. ఎంతమంది పిల్లలు మరి తల్లిదండ్రి మాట విని విధేయులుగా ఎంతమంది బ్రతుకుతున్నారు? ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. అన్ని విషయములోనంటే అన్ని విషయంలోనంటే మ్యారేజ్ విషయంలో దేవుని మాట తల్లిదండ్రి మాట వినాలంటే మ్యారేజ్ విషయంలో తల్లిదండ్రి మాట వినాలి. అలాగే సంసార విషయంలో తల్లిదండ్రి మాట వినాలంటే సంసార విషయంలో తల్లిదండ్రి మాట వినాలి. ఆరోగ్య విషయంలో తల్లిదండ్రి మాట వినాలంటే ఆరోగ్య విషయంలో తల్లిదండ్రి మాట వినాలి. భక్తి విషయంలో తల్లిదండ్రి మాట వినాలంటే భక్తి విషయంలో తల్లిదండ్రి మాట వినాలి. అన్ని విషయములలో నీ తల్లిదండ్రి మాటను నువ్వేం చేయాలి? వారికి ఒకసారి ఏమంటున్నాడమ్మా, తండ్రులారా, 20 వచ్చిన పిల్లలారా, అన్ని విషయములలో తల్లిదండ్రుల మాట వినండి వినండి అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో యాకోబు గారు మనకు కనపడతారు. పాత నిబంధనలో యాకోబు గారితో తల్లి చెప్పింది, నాన్న నీ అన్న నీ మీద కోపంతో ఉన్నాడు, ఇదిగో నా అన్న దగ్గరికి వెళ్ళు, నువ్వు నా అన్న లాబాను దగ్గరికి వెళ్ళు, అక్కడ ఒక ఆమెను చూసుకొని వివాహం చేసుకోమని తల్లి చెప్పింది. అలాగే ఇస్సాకు గారు కూడా యాకోబును పిలిచి, నాన్న నువ్వు ఇదిగో అక్కడ ఆ లాబాను దగ్గరికి వెళ్ళి లాబాను కుమార్తెలలో ఒక దానిని నువ్వు వివాహం చేసుకోమని ఇటు తల్లి చెప్పింది. అలాగే తండ్రి కూడా చెప్పాడు, తల్లిదండ్రి మాటకు లోబడి లాబాను కుమార్తెను వివాహం చేసుకున్నాడు యాకోబు గారు. మరి ఇంకో పెద్ద కుమారుడు ఉన్నాడు కదండి, పెద్ద కుమారుడు ఉన్నాడు కదా. పెద్ద కుమారుడు ఆయనకి ఇష్టమైన దాన్ని చేసుకున్నాడు. ఏం జరిగింది? ఇష్టమైన దాన్ని చేసుకున్నప్పుడు ఏం జరిగింది? ఇష్టమైన ఆమెను చేసుకున్నప్పుడు ఏం జరిగింది అంటేనండి, ఒకసారి ఏశావు వల్ల ఏం జరిగిందో ఆది కాండము దయచేసి అందరం కూడా మనం చూడగలిగితే, ఆది కాండం 26వ అధ్యాయము 34వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకున్నాం. ఆది కాండం
ఏశావు 40 సంవత్సరాల వాడైనప్పుడు
26:34 చదవమ్మా. ఏశావు 40 సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెను బాషేమాతును పెండ్లి చేసుకొనెను.
హిత్తీయుడైన బెయేరి కుమార్తె యెహూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తె బాషేమాతును చేసుకొని, వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన.
వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి. ఈ రోజే ఒక వీడియో చూశానండి. కోడలు అత్తామామలను బయటికి గుంజుకొచ్చి కొడతా ఉంది. కోడలు గుంజుకొచ్చి కొడతా ఉంది. ఈయన కూడా ఏం చేశాడంటే వెళ్ళి ఆమెకి ఇష్టమైన ఆమె చేసుకున్నాడు. తర్వాత ఏం జరిగింది? మళ్ళీ తర్వాత కూడా ఏం చేశాడు? 28వ అధ్యాయంలో కూడా, 28వ అధ్యాయం కూడా మనం చూడగలిగితే 8, 9 వచనాలు మనం చదవగలిగితే, ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకుకు ఇష్టురాండ్లు కారని ఏశావునకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయేలు నొద్దకు వెళ్ళి తనకున్న భార్యలు గాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తెయు నెబయోతు సహోదరి అయిన
ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టాండ్రులు కారని ఏశావునకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయేలు నొద్దకు వెళ్ళి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తె నెబయోతు యొక్క సహోదరి అయిన మహలాతు కూడా పెళ్లి చేసుకున్నాడు.
మహలాతును కూడా పెళ్లి చేసుకొనెను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే అన్ని విషయములలో యవనస్తులారా, పిల్లలారా, అన్ని విషయములలో నీ తల్లిదండ్రి మాట నీవు వినాలి, వారికి విధేయులుగా ఉండాలి. నంబర్ 1 చెబుతున్నాడు, మీరు లోబడండి, ఒబీడియంట్ గా ఉన్నారా మీ తల్లిదండ్రికి. రెండవది, మీ తల్లిదండ్రుని హానర్ your parents అంటున్నాడు. హానర్ your parents అంటారు. నీ తల్లిదండ్రిని నీవు సన్మానించుము, ఎందుకంటే నీవు దీర్ఘాయుష్మంతుడవు కావాలి అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించుము. ఇది ధర్మమే అన్నాడు. ఇది ధర్మమే అన్నాడు. అంటే తల్లిదండ్రిని సన్మానిస్తే ధర్మము అన్నాడు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అన్నాడు. ఒకవేళ తల్లిదండ్రిని సన్మానించకపోతే అది ధర్మము కాదు, అప్పుడు ఆ మనిషి దీర్ఘాయుష్మంతుడు కాదు. కాబట్టి మొట్టమొదటిది ఇది ఏమంటున్నాడంటే లోబడమంటున్నాడు, సన్మానించమంటున్నాడు. ఇంకా సన్మానించమంటే ఏంటో మీరు చూడగలిగితే, సన్మానించమంటే ఏంటో చూడగలిగితే దయచేసి నిర్గమకాండం 21వ అధ్యాయము, నిర్గమకాండము 21వ అధ్యాయము 15వ వచనాన్ని దయచేసి చదువుకుందాము.
తన తండ్రినైనను
తన తల్లినైనను ఆ తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు
కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును.
నిశ్చయముగా మరణ శిక్ష నొందును. ఏమని చెబుతున్నాడండి? తల్లిదండ్రులను కొట్టే వాళ్ళు ఉన్నారా లేదా? దేనికి కొడుతున్నారు అంటే, ఇంకా నా పేరు మీద ఆస్తి రాయలేదు నువ్వు, అవునా కదా, ఇంకా నా పేరు మీద ఆస్తి రాయలేదు, ఆస్తి పాస్తులు ఏవి కూడా పంచి పెట్టలేదని తల్లిదండ్రులను కొట్టేవాళ్ళు, తల్లిదండ్రులను టార్చర్ పెట్టేవాళ్ళు ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడండి? ఏమని చెబుతున్నాడండి?
తండ్రినైనను తల్లినైనను
నీ తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందవలెను.
కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును.
అసలు తల్లి అంటే ఎవరు అంటే మనకు అర్థం కావాలి. తల్లి అంటే ప్రసవ వేదన పడుతుంది తల్లి. ఇప్పుడు డాక్టర్ అంటున్నాడు, ఇద్దరిలో ఎవరో ఒకరు బ్రతుకుతారు అంటే ఆ తల్లి చెప్పే మాట ఏంటంటే, నన్ను చంపేయండి, నా బిడ్డను బ్రతికించండి. నన్ను చంపేయండి, అవసరమైతే నేను లేకపోయినా పర్వాలేదు, నేను అన్ని అనుభవించాను, కానీ నా బిడ్డను బ్రతికించండి, నా బిడ్డను. అది తల్లి అంటే, తల్లి ప్రేమ అంటే అది తల్లి ప్రేమ అంటే. ఇక తండ్రి అంటే మనం ఆలోచన చేయగలిగితే, తండ్రి మంచి బట్టలు వేసుకుంటాడో లేదో కానీ పిల్లలకు మాత్రము మంచి బట్టలు కొనిస్తాడండి. పిల్లలకు మాత్రము మంచి, ఇదిగో మంచి ఉండాలి, పిల్లలు మంచి స్థితిలో ఉండాలని అన్ని సమకూర్చేవాడు తండ్రి. అందుకే తండ్రులు చూడండి చాలా సింపుల్ గా ఉంటారు, తండ్రులు చాలా సింపుల్ గా ఉంటారు. అది తండ్రి ప్రేమ అంటే. అలాంటి తల్లిదండ్రులను కొడితే దేవుడు శిక్ష తప్పదు, దేవుడు శిక్ష తప్పదు అంటున్నాడు. ఇంకా మనం చూడగలిగితేనండి, ఇంకా ఏమంటున్నాడో మనం చూడగలిగితే దయచేసి లేవీయ కాండము దయచేసి అందరం కూడా లేవీయ కాండము 20వ అధ్యాయము 9వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 20 అధ్యాయం 9వ వచనం, 20 అధ్యాయం 9వ వచనం చదవమ్మా.
ఎవడు తన తండ్రి అయినను ఎవడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించునో వానికి మరణశిక్ష విధింపవలెను.
తండ్రినైనను తన తల్లినైనను వానికి మరణ శిక్ష విధింపవలెను. తల్లిదండ్రిని సన్మానించటం అంటే వాళ్ళ మాట వినటం. తల్లిదండ్రిని సన్మానించటం అంటే వాళ్ళ అవసరాలు తీర్చటం. తల్లిదండ్రిని సన్మానించటం అంటే వారి ఇబ్బందులలో వారికి సహాయపడటం తల్లిదండ్రిని సన్మానించటం అంటే. అంతేకానివ్వండి, అంతేగాని సన్మానించటం అంటే ఏదో ఫాదర్ డే అప్పుడు ఏదో శాలువ కప్పి సన్మానం చేయటం, మదర్స్ డే అప్పుడు శాలువ కప్పి సన్మానం చేయటం, ఆ తర్వాత పట్టించుకోకపోవటం, ఇది కాదు సన్మానించటం అంటే. అంటే వాళ్ళ మాట వినటం, వాళ్ళ మాట వినటం, వాళ్ళ మాటకు లోబడటం, వాళ్ళ అక్కర్లు తీర్చటం, వారి యొక్క అవసరతలు తీర్చటమే తల్లిదండ్రిని సన్మానించటము అంటున్నాడు. మరి ఒక తల్లిదండ్రి అబ్బాయిని చాలా కష్టపడి ఫారెన్ పంపించారు. ఈ లోపు తల్లి అస్వస్థతగా ఉండి జరిగిపోయింది. ఇప్పుడు తండ్రి ఫోన్ చేశాడు కుమారుడికి. ఫోన్ చేస్తే ఇప్పుడు కుమారుడు అంటున్నాడు, అదంతా కూడా వీడియో టెలికాస్ట్ చేయండి అంటున్నాడు. ఏమంటున్నాడండి? నేను రాలేను, ఇక్కడ వస్తే ఇన్ని డబ్బులు నాకు లాస్ అవుతాయి, నేను రాలేను, అక్కడి నుంచి వీడియో టెలికాస్ట్ చేయండి, నేను వస్తానులేండి అని చెబుతున్నాడు. అది సన్మానించడం ఎలా అవుతుంది మీరు ఆలోచించండి. అందుకే దేవుడు అంటున్నాడు, వాళ్ళ ఇబ్బందుల్లో, వాళ్ళ కష్టాలలో వారిని పరామర్శించడం, లేదంటే వారికి సహకారముగా ఉండటమే తల్లిదండ్రిని సన్మానించడం. ఒకటి లోబడమంటున్నాడు, రెండవది సన్మానించమంటున్నాడు, మూడవది చెబుతున్నాడు, పిల్లలారా మీ తల్లిదండ్రులను దూషింపకూడదు అని చెబుతున్నాడు. అదే నమ్మ చదివింది ఒకసారి 20 అధ్యాయం 9వ వచనంలో ఏమంటున్నాడు? 20 అధ్యాయం 9వ వచనంలో,
ఎవడును తన తండ్రినైనను
ఎవడునూ తన తల్లినైనను
తల్లినైనను దూషించునో వానికి మరణశిక్ష విధింపవలెను.
దూషించునో ఆ వానికి శిక్ష విధింపవలెను. తల్లిని తండ్రిని ఎట్టి పరిస్థితుల్లో మీరు దూషించకూడదు, మీరు దూషించకూడదు. ఇది మూడవదైతే, ఇక నాలుగవది కూడా చెబుతున్నాడు, సామెతల గ్రంథంలో కూడా చెబుతున్నాడు. దయచేసి నాలుగవది మనం చూడగలిగితే సామెతల గ్రంథం 30 అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 30 అధ్యాయము,
తండ్రిని అపహసించి
తండ్రిని అపహసించి
తల్లి మాట విననొల్లని వాని కన్ను
తల్లి మాట విననొల్లని వాని కన్నులు
లోయకాకులు పీకును,
లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును.
పక్షిరాజు పిల్లలు దానిని తినును.
తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను అంటున్నాడు. చూడండి, ఎప్పుడే గాని పిల్లలు ఏం చేయాలంటే మన వల్ల మన తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా మన వల్ల ఎప్పుడు కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా ఇతరుల వాళ్ళని వచ్చి ఎప్పుడు కూడా వెక్కిరించకూడదు, అపహాస్యం చేయకూడదు. నీ పిల్లలు ఇలా అట కదా, మీ పిల్లలు ఇలా చేశారట కదా అని ఎప్పుడు కూడా పిల్లల వలన తల్లిదండ్రికి ఎప్పుడు కూడా అపహాస్యము రాకూడదు. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆ 20 ఎన్నో వచ్చినామో 17, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను అంటున్నాడు. ఎప్పుడే కానీ తల్లిదండ్రిని అపహాస్యం చేయకూడదు. మనల్ని బట్టి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నవ్వుల పాలు కాకూడదు. అలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా మన తల్లిదండ్రికి మనం తీసుకురాకూడదు. తలెత్తుకోవాలి మన తల్లిదండ్రి. మన బ్రతుకును బట్టి, మన జీవితాన్ని బట్టి, మన నడవడిని బట్టి, మన ప్రవర్తనను బట్టి తల్లిదండ్రి తలెత్తుకోవాలి కానీ తల దించుకునే విధముగా మన ప్రవర్తన ఉండకూడదు, మన ప్రవర్తన ఉండకూడదు. ఒకటి లోబడండి, సన్మానించండి, దూషించకండి. నాలుగో చెబుతున్నాడు, వారిని అపహసించకండి, తల్లిదండ్రిని అపహసించకండి. ఇక తర్వాత ఇంకా మనం చూడగలిగితే అదే సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 23వ అధ్యాయము 23, 22 చదవమ్మా.
కనిన నీ తండ్రి నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చెయ్యకుము.
నీ తండ్రి చెయ్యకు.
నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చెయ్యకుము.
నిర్లక్ష్యము చేయకు.
ఎప్పుడు కూడానండి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నప్పుడు మీరు ఆ యోహాను సువార్త గిట్ల చదవండి. ఆయన ఏమంటాడంటే, నా తండ్రి నాకు నేర్పిందే నేను బోధిస్తున్నా, నా తండ్రి దగ్గర వినిన సంగతులే మీకు తెలియజేస్తున్నాను. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి. ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారు తండ్రి చెప్పినట్టుగా బ్రతికారు. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఏమని రాయబడిందంటే ఆ మాట 22వ వచనంలో ఆయన అంటున్నాడు, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చెయ్యకుము. నువ్వేమో యవ్వనములో ఉన్నావు, నీ తల్లిదండ్రులు వృద్ధాప్యములోనికి వస్తారు, ఇప్పుడు వీళ్ళు బలహీనులుగా ఉంటారు, వీళ్ళు అనారోగ్యముతో ఉంటారు. నా ఆరోగ్యం బాగలేదంటే ఇప్పుడు కుమారుడు కానివ్వండి, కూతురు కానివ్వండి, తర్వాత చూద్దాంలే, తర్వాత పోదాంలే అనకూడదట. దాన్ని ఏమంటున్నాడు దేవుడు? నిర్లక్ష్యము, నిర్లక్ష్యము, నిర్లక్ష్యము. అందుకే అక్కడ ఆ రాయబడి మాట, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చెయ్యకుము. యేసుక్రీస్తు వారు కూడా ఆయన సిలువలో ఉన్నారు.
ఆయనేమో సిలువలో వేలాడుతున్నాడు, కిందేమో తల్లి ఉంది. ఇప్పుడు నా తల్లి పరిస్థితి ఏంటి, నా తల్లి పరిస్థితి ఏంటని ఆయన ఆలోచించి అన్నాడు. అక్కడ ఎవరున్నారు అంటే తనకు ప్రియమైన శిష్యుడు ఉన్నాడు, ఆయన యోహాను గారు ఉన్నారు. యోహాను, ఇదిగో ఇప్పటి నుండి ఈమె నా తల్లి కాదు, నీ తల్లి, నీ తల్లి. ఇదిగో ఇప్పటి నుండి నీవు ఆమె యొక్క కుమారుడవు, కుమారుడవు. అందుకేనండి తల్లిదండ్రిని వాళ్ళ వృద్ధాప్యములో నిర్లక్ష్యముగా ఉండకండి, వారి ముదిమి యందు వారిని నిర్లక్ష్యముగా ఉండకండి. ఎందుకంటే ఒకసారి మనల్ని ఎంత వాళ్ళు కష్టపడ్డారో మీరు ఆలోచించండి. నేను ఏ ఇంటికి వెళ్ళినా కూడా పిల్లలకు ఏమేస్తున్నారంటే ఈ డైపర్లు వేస్తున్నారు. పిల్లలకి డైపర్లు వేసి ఏందమ్మా ఆ డైపర్లు వేయటం తర్వాత వాళ్ళకి ఇన్ఫెక్షన్ కావటం. ఏ ఇంటికి వెళ్ళినా చిన్న చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఇదే చెబుతున్నారు, ఆ తల్లులు ఇవే చెబుతున్నారు, అయ్యగారు మా బాబుకి ఇన్ఫెక్షన్ అయింది, మా పాపకి ఇన్ఫెక్షన్ అయింది, ఇంతకు ఏందమ్మా మీరు డైపర్ వేస్తున్నారని అడిగా. అవునండి డైపర్ వేస్తున్నా. ఎందుకమ్మా డైపర్ వేస్తున్నామంటే రాత్రి అంతా బెడ్ పాడు చేస్తున్నాడండి అంటున్నారు. ఆ మాత్రం తట్టుకోలేరా తల్లిదండ్రి? ఆ మాత్రం తట్టుకోలేరా? మీరు ఆలోచించండి. అమ్మా నువ్వు కష్టపడు నీ పిల్లల కొరకు, నువ్వు కష్టపడు, అవసరమైతే పోనీ పాడు చేయని, కానీ వాళ్ళకు డైపర్ వేయకండి, వాళ్ళకు డైపర్ వేయకండి, ఎందుకంటే అది చాలా వాళ్ళకు ఇన్ఫెక్షన్ తీసుకొస్తుంది. అంటే ఇలాంటివి ఎన్ని తట్టుకుంటున్నారు తల్లిదండ్రులు మీరు ఆలోచించండి, ఇలాంటి ఎన్ని తట్టుకుంటున్నారు. అందుకే వారి ముదిమి యందు వారిని నిర్లక్ష్యము చెయ్యకండి, నిర్లక్ష్యము చేయకండి. ఎన్ని మాటలు దేవుడు చెబుతున్నాడో చూడండి. యవనస్తులు ఏ పాఠ్య పుస్తకాల్లో చెబుతున్నారు ఈ మాటలు, ఏ స్కూల్లో చెబుతున్నారు ఈ మాటలు మీరు ఆలోచించండి. అందుకే నీ తల్లిని తండ్రిని నువ్వు నిర్లక్ష్యము చెయ్యకుము అంటున్నాడు. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో మరొకటి చెబుతున్నాడు. ద్వితీయోపదేశ కాండం 27వ అధ్యాయము 16వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 27వ అధ్యాయం 16వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు
నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా
శాపగ్రస్తుడని చెప్పగా మనుషులందరూ ఆమేన్ అనవలెను.
మనుషులందరూ ఆమేన్ అనవలెను. ఇక్కడ మనం చూడగలిగితే దేవుడు తర్వాత చెప్తున్నాడు, ఆరో విషయం చెబుతున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని నిర్లక్ష్యము చెయ్యకండి, ఎందుకంటే నీకు మంచిది కాదు. ఒకవేళ తల్లిదండ్రి గనక వాళ్ళే గనక నిర్లక్ష్యంగా ఉండుంటే ఈ రోజు మనం భూమి మీదకి వచ్చేవారం కాదు. అందుకే నీ తల్లిదండ్రిని నిర్లక్ష్యం చేయకమంటున్నాడు. త్వర త్వరగా సామెతల గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం కూడా మనం చూడగలిగితే, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనాన్ని కూడా మనం చదవగలిగితే,
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును,
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును.
బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును.
ఒకవేళ నీవు జ్ఞానము కలిగిన కుమారుడవే అయితే, ఒకవేళ నువ్వు జ్ఞానము సంపాదించుకున్న వాడివే అయితే నీ తల్లిదండ్రి నువ్వు సంతోషపరుస్తావు, సంతోషపరుస్తావు. అంతేగాని మనల్ని బట్టి మన తల్లిదండ్రికి దుఃఖము రాకూడదు. యేసుక్రీస్తు వారిని బట్టి కూడా తండ్రి అన్న మాట ఏంటంటే, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఆనందించుచున్నాను. అంటే నీవు జ్ఞానము కలిగిన కుమారుడవే అయితే నీ తల్లిదండ్రులను నీవు సంతోషపరుస్తావు, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపరుస్తావు. కాబట్టి ఇవన్నీ గనక ఈ దేవుడు చెప్పే ఈ ధర్మం అంతా కూడా నువ్వు పాటించగలిగితే నీకు మేలు కలుగుతుంది. ఈ భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడవవుతావు, దీర్ఘాయుష్మంతుడవవుతావు. దేవుడు నీ దీర్ఘాయువును తల్లిదండ్రితో ముడిపెట్టాడు. అంత తల్లిదండ్రుల దగ్గరే ఉంది నీ దీర్ఘాయువు అంతా కూడా. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే వారిని ఎట్టి పరిస్థితుల్లో మనం నిర్లక్ష్య పెట్టకూడదు, వారిని దూషించకూడదు, వారిని అపహాసం చేయకూడదు, వారిని సన్మానించాలి, వారికి మనము లోబడాలి, లోబడాలి, లోబడాలి అంటున్నాడు. చివరిగా మరి ఎలాంటి పిల్లలు వస్తారని చెప్పాడంటేనండి, మరి ఈ రోజు మనం చూడగలిగితే అంత్య దినములలో పిల్లలు ఎలా ఉన్నారటంటే, ఎలా ఉంటారటంటే, తిమోతి గారికి రాసిన రెండో పత్రిక, తిమోతి గారికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని అక్కడ మనం చదవగలిగితే,
అంత్య దినములలో అపాయకరం కాలం వచ్చుచున్నదని తెలుసుకొనుము.
అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము, ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడు వారును,
ఏలనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులను, బింకములాడువారును, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు,
దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు.
కృతజ్ఞత లేని వారును.
అంత్య దినములలో యవన పిల్లలు తల్లిదండ్రులకు అవిధేయులుగా మారే ప్రమాదం ఉన్నది కనుక నీవు జ్ఞానవంతుడవైతే నీ తల్లిదండ్రిని నీవు సన్మానిస్తావు, నీ తల్లిదండ్రిని నువ్వు సంతోష పెడతావు, నీ తల్లిదండ్రిని నువ్వు సంతోష పెడతావు. కాబట్టి యవ్వన కాలములో ఒక మంచి పునాది వేసుకోండి. యెషయా గ్రంథంలో కూడా ఒకవేళ తల్లిదండ్రి పట్టించుకోకపోయినా దేవుడు చివరికి ఒక మాట చెబుతున్నాడు. యెషయా గ్రంథంలో ఒక మాట అన్నాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
స్త్రీ తన గర్భమున స్త్రీ తన గర్భమున
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా
పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా?
తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అంటున్నాడు దేవుడు.
వారైనా నిన్ను మరువను.
అటండి, తల్లిదండ్రైనా మర్చిపోతారేమో గాని నేను నిన్ను మరువను, మరువను. ఇక్కడ నేను అడుగుతున్నాను, ఎంతమంది పిల్లలు 24 గంటలు పిల్లల గురించే తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు మీరు చెప్పండి. మర్చిపోతలేదా? పిల్లల గురించి మర్చిపోతాం, మర్చిపోమా? ఏమంటున్నాడు దేవుడు? నీ తల్లైనా మరుచును గాని నేను నిన్ను మరువను. మరి మర్చిపోతారా తల్లిదండ్రి?
తల్లిదండ్రులు మర్చిపోతారేమో. ఎన్ని జాగ్రత్తలు పాటించి, ఎంత కష్టం అనుభవించి, ఎన్ని మందులు మింగి, ఎన్ని ఆ డైట్లు చేసి, ఆ తర్వాత పిల్లలు కన్న తర్వాత వాళ్ళని మర్చిపోతారంటే దేవుడు అంటున్నాడు మర్చిపోతారు, మర్చిపోతారు. ఒకరోజు తల్లి కిచెన్ రూమ్ లో బిజీగా ఉంది. కిచెన్ రూమ్ లో బిజీగా ఉంటే ఆ తర్వాత ఆ కుమారుడు అక్కడ పడుకున్నాడు. వాడు అప్పటికి వాడు ఆ ఏమంటే నడుస్తాడు, తర్వాత పడుకున్నాడు. మరి ఎప్పుడు లేచాడు ఏమో, అక్కడ లేడు. తల్లి వచ్చేసరికి అక్కడ వాడు లేడు. తర్వాత ఏమనుకుంటుందంటే తల్లి ఏమనుకుంటుందంటే ఎక్కడికి వెళ్ళాడో, మరి అటు వెళ్ళాడు ఇటు వెళ్ళాడు, ఇల్లు అంతా వెతుకుతుంది వెతుకుతుంది వెతుకుతా ఉంది. ఆ తర్వాత అబ్బాయి దొరకలేదు. 3 రోజులు అవుతుందండి, 3 రోజులు అవుతుంది దొరకలేదు. తర్వాత ఏం జరిగిందంటే డ్రైనేజీలో చాలా ఉబ్బిపోయాడు అబ్బాయి, చాలా ఉబ్బిపోయాడు డ్రైనేజీలో పడిపోయి. ఆ తర్వాత శవమై బయటికి తేలాడు. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే తల్లి ఏ బిజీలో ఉండి కుమారుని మర్చిపోయింది? ఏ బిజీలో ఉన్నదమ్మా? వంట బిజీలో ఉండి కుమారుని మర్చిపోయింది. అందుకే వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరవను, నేను నిన్ను మరవను. ఎందుకంటే నిన్ను నా అరచేతిలో చెక్కుకున్నాను, చెక్కుకున్నాను కాబట్టి నేను నిన్ను మరవను. చివరిగా కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట అన్నాడు, అది కూడా చూసుకొని ముగించుకోగలిగితే కీర్తన గ్రంథం 27వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకొని ముగించుకుందాం. 27వ అధ్యాయం దయచేసి కీర్తన గ్రంథము 27:10 మనం అందరం కూడా చదువుకుందాము. చదవండి.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయను. మనం ఆలోచన చేయగలిగితే తల్లిదండ్రి విడిచిన దేవుడు చేరతీస్తాడు, దేవుడు చేరతీస్తాడు. మనందరికీ తెలుసు యోసేపు గారు అన్నలేమో అమ్ముకున్నారు, అన్నలేమో అమ్ముకున్నారు. ఆ తర్వాత బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఐగుప్తు దేశంలో ఎవరున్నారో మీరు ఆలోచించండి. ఒక పరాయి దేశానికి వెళ్ళిపోయాడు, ఒక పరాయి దేశానికి బానిసగా వెళ్ళిపోయాడు. అక్కడ తల్లి లేదు, అక్కడ తండ్రి లేడు, అక్కడ అన్నదమ్ములు లేరు, అక్కడ ఎవ్వరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. ఎన్నో శ్రమలు అనుభవించాడండి. సుమారుగా 17 సంవత్సరాలప్పుడు తండ్రికి దూరం అయితే 13 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అంటే 30వ వయసు వచ్చేంత వరకు యోసేపు గారు శ్రమలు అనుభవించాడు, శ్రమలు అనుభవించాడు. అంటే తల్లిదండ్రి విడిచిపెట్టారేమో, అన్నదమ్ములు విడిచిపెట్టారేమో కానీ దేవుడు యోసేపు గారిని విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు. అందుకే అంటున్నాడు అక్కడ ఆ మాటలు అంటున్నాడు 10వ వచనంలో, నా తల్లిదండ్రి నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
యెహోవా నన్ను
దేవుడు యోసేపును చేరదీశాడు. ఏం చేశాడంటే గొప్ప చేశాడు. ఎంత గొప్ప చేశాడు అంటే ఇదిగోనండి, ఐగుప్తు దేశానికి ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాలోనికి యోసేపు గారిని దేవుడు తీసుకొని వెళ్ళాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇదిగోనండి, అంత మన చేతిలోనే ఉంది, ఒక మంచి భవిష్యత్తు తెచ్చుకోవాలన్నా, మన జీవితాన్ని పాడు చేసుకోవాలన్నా, ఇదిగో దీర్ఘాయుష్మంతుడుగా బ్రతకాలన్నా, నీ బ్రతుకు దినములెల్లను నీకు మేలు కలగాలన్నా అంత నీ చేతిలోనే ఉంది, అంత నీ చేతిలోనే ఉంది. ఇదిగో ఈ ధర్మము నీ చేతిలో పెట్టాడు దేవుడు, ఈ ధర్మం నీ చేతిలో పెట్టాడు. నా కట్టడలు, నా ఆజ్ఞలు అవి నువ్వు గైకొనటమే, ఇదిగో ఇది ధర్మము అంటున్నాడు. అప్పుడు నువ్వు గనక నువ్వు ఎలా ఉంటావు అంటే నువ్వు తలగా ఉంటావు కానీ నీవు తోకగా ఉండవు. నువ్వు ఫలించేది కొమ్మవలే ఉంటావు నువ్వు. ఎప్పుడంటే ఈ ధర్మము నీవు పాటించినప్పుడు, ఈ ధర్మము నీవు పాటించినప్పుడు. కాబట్టి ప్రతి యవనస్తులకు చెబుతున్నాను, ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, మీ తల్లిదండ్రికి నంబర్ 1 లోబడండి, నంబర్ 2 వారిని సన్మానించండి, తర్వాత వారికి ఇంకేమన్నా చెప్పామా, వారిని దూషించకండి, ఆ తర్వాత వారిని అపహసించకండి. ఇవన్నీ కూడా దేవుడు తల్లిదండ్రి పట్ల ఎలా ఉండాలో ఇదిగో దేవుడు మనకు చెబుతున్నాడు. అవి గనక మీరు పాటిస్తే ఒక మంచి భవిష్యత్తు దేవుడు మీకు ఇస్తాడు. అలాంటి మంచి భవిష్యత్తు బాలుకు ఇవ్వాలని, దేవుడు దీర్ఘాయుష్మంతుడుగా నిలవబెట్టాలని, అనేకమైన మేలులు తన జీవితంలో దేవుడు జరిగించాలని కోరుకుంటున్నాను. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ఈ